Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఆదిత్య ఆనందికి ఇక అలేఖ్య ఫోటో చూపించి, నేను ఈ అమ్మాయి మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని కూడా రెడీ అయ్యాం.
ప్రేమించుకున్నాం,
కానీ చివరికి పెళ్లి పీటల మీదుగా మా పెళ్లి ఆగిపోయింది. ఇక నేను నాకు కాళ్ళు వచ్చిన తర్వాత నేను అలేఖ్య పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము.
బాగుపడ్డాక మా కుటుంబ పరిస్థితుల కారణంగా
నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇక నువ్వు కూడా ఈ పెళ్లికి ఒప్పుకున్నావు కదా. ఒకవేళ ఇష్టం లేకపోయినా ఇక నీ నుండి నేను విడిపోవడానికి సిద్ధంగా ఉంటానని నీకు ఆ రోజే ఇలా అగ్రిమెంట్ మీద రాసిచ్చాను. అయినా కూడా నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకున్నావు. దానికి కారణం నేను అలేఖ్యను ప్రేమించడమే. నాకు అలేఖ్య కావాలి ఆనంది. నేను అలేఖ్య చాలా గాఢంగా ప్రేమించుకున్నాం. మమ్మల్ని ఇద్దరిని ఎలాగైనా కలుపు ఆనంది అని ఇక ఆదిత్య అయితే ఈరోజు ఆనందితో అంటూ ఉంటాడు. అది విన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి మీరు మాట్లాడేది? మీరు ఒక అమ్మాయిని ప్రేమించారా? ఇక మీ మనసులో ఆ అమ్మాయి ఉందా? అందుకే నన్ను భార్యగా ఒప్పుకోవటం లేదా అని ఇక ఆదిత్య మాటలు విన్న ఆనంది అయితే షాక్ అయి కుప్పకూలిపోతుంది. ఇక అలేఖ్య ఫోటో చూసి ఇక మరి మీ ఇంట్లో తెలియదా ఆదిత్య గారు అని ఇక ఆనంది అడుగుతూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే, లేదు ఆనంది, ఇక మా మమ్మీ ఖచ్చితంగా మా పెళ్ళికి ఒప్పుకోదు.
ఈ అమ్మాయి గురించి
అందుకే నేను ఇక అలేఖ్య గురించి ఇక ఫ్యామిలీతో చెప్పలేదు. నువ్వు కూడా చెప్పొద్దు ఆనంది, ఎలాగైనా నన్ను అలేఖ్యని నువ్వే కలపాలి అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక అప్పుడే ఆనంది అయితే నా సంతోషం కోసం ఆదిత్య చాలా చేశాడు. కానీ ఇక ఇప్పుడు ఆదిత్య సంతోషం కోసం నేను అలేఖ్యని ఆదిత్యను కలపాలా? ఇక నా మనసు అస్సలు ఒప్పుకోవటం లేదు. ఇక ఆదిత్య లేకుండా నేను ఎలా ఉండగలను? ఒకవేళ ఇలా జరిగిందని మా అమ్మా నాన్నలకు తెలిస్తే వాళ్ళు కూడా చాలా బాధపడతారు. ఇక ఆదిత్య చాలా మంచివాడని ఇక అన్ని మర్యాదలు చేస్తూ ఇక నన్ను ఆదిత్యకు అప్పజెప్పారు. ఇక ఈ ఫ్యామిలీకి కూడా నేనంటే చాలా ఇష్టం. ఇక మామయ్య అందరూ కూడా నన్ను కోడలుగా చాలా మెచ్చుకుంటారు. ఇక ఇప్పుడు ఈ విషయం అలేఖ్య ఆదిత్య ప్రేమించుకున్నారు. ఇక ఆదిత్యకు కాళ్ళొచ్చిన తర్వాత అలేఖ్యను పెళ్లి చేసుకోబోతున్నాడు అని ఇక ఇప్పుడు అత్తయ్యకు మామయ్యకు తెలిస్తే ఇక వాళ్ళు తట్టుకోలేరు. ఇక వాళ్లకు అమ్మా నాన్నలకు ఎవ్వరు కూడా ఈ నిజం చెప్పకూడదు అని ఇక ఆనంది అయితే తనలో తాను ఇక చాలా ఏడుస్తూ ఇక అలాగే కూర్చొని ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఇలా ఆనందికి ఈరోజు అలేఖ్య గురించి నిజం చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక ఇప్పుడు ఆనంది ఏం చేయాలి? ఇక వీళ్ళిద్దరిని కలపాలా? నేను ఇక ఆదిత్య లేకుంటే బ్రతకలేను. ఇక వీళ్ళిద్దరిని కలిపి నేను చచ్చిపోతాను అని ఇక ఆనంది అయితే ఇక తన మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఎక్కడ ఉంది ఈ అలేఖ్య, ఈ అలేఖ్య ఎక్కడుందో మనం తెలుసుకోవాలి. ఇక తనను కలిసి ఇక ఆదిత్య గురించి మొత్తం కూడా చెప్పాలి. ఆదిత్య నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇలా ఇప్పుడు నిన్ను కలవాలనుకుంటున్నాడు, నువ్వంటే ఆదిత్యకు చాలా ఇష్టం, ఎలాగైనా ఇక మీ ఇద్దరిని నేను కలుపుతాను అని ఇక అలేఖ్యను ఒప్పించి ఎక్కడుందో అలేఖ్య ఇక ఇలా వెతికి ఇక ఆదిత్య దగ్గరికి తీసుకురావాలి అని ఇక అలేఖ్య గురించి వెతుకుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనందికైతే అలేఖ్య గురించి తన ఫ్రెండ్స్ ద్వారా, ఆదిత్య ఫ్రెండ్స్ ద్వారా ఇక నిజం తెలుసుకుంటుంది.
అలేఖ్య
ఒక రూమ్లో ఉంటూ తను ఇక జాబ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది అలేఖ్య దగ్గరికి వెళ్తుంది. ఇక అలేఖ్య ఆనందిని చూసి ఎవరండి మీరు ఇలా వచ్చారు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే నేను ఇక ఆదిత్య భార్యని, నా పేరు ఆనంది అని ఇక అలేఖ్యతో చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అది విన్న అలేఖ్య అయితే చాలా కోపంగా, ఏంటి మీరు ఆదిత్య భార్యవా, ఆదిత్య నిన్ను పెళ్లి చేసుకున్నాడా అని ఇక చాలా కోపంగా అలేఖ్య అయితే అంటూ ఉంటుంది.
భార్య
అప్పుడే ఇక ఆనంది అయితే నేను చెప్పేది ముందు నువ్వు మొత్తం విను అలేఖ్య అని ఇక ఆనంది అయితే అంటూ ఉండగా, లేదు ఇక నేను ఆదిత్య గారు చాలా సిన్సియర్గా లవ్ చేసుకున్నాము, నిన్ను ఆదిత్య పెళ్లి చేసుకోవడం ఏంటి, నన్ను మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడా, ఇక తర్వాత వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను అలేఖ్య అని ఇక నాకు చెప్పి వెళ్ళిపోయాడు, ఆదిత్య చాలా మోసం చేశాడు అని ఇక ఆదిత్యనైతే అపార్థం చేసుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే.
ముందు
అప్పుడే ఇక ఆనంది అయితే లేదు అలేఖ్య, ఇక ఆదిత్యకు నువ్వంటే చాలా ఇష్టం, ఇక వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నన్ను పెళ్లి చేసుకున్నాడు, కానీ తన మనసులో మొత్తం నువ్వే ఉన్నావు, ఎలాగైనా మిమ్మల్ని ఇద్దరినీ కలపమని నన్ను అడిగాడు, అందుకే నేను నీ దగ్గరికి వచ్చి ఇలా నిజం చెప్తున్నాను, ఇక నిన్ను ఆదిత్యను ఖచ్చితంగా నేను కలుపుతాను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే అలేఖ్య దగ్గరికి వెళ్ళి. అప్పుడే ఇక అలేఖ్య అయితే అవునా, ఇక ఆదిత్య బాగుపడ్డాక ఆదిత్యకు కాళ్ళొచ్చాక నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడా, ఇక నువ్వు మమ్మల్ని ఇద్దరిని కలపడానికే ఇక్కడికి వచ్చావా అని ఇక చాలా సంతోషిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఎందుకంటే అలేఖ్యకు ఆదిత్య కంటే ఇక ఆదిత్య ఆస్తి అంటేనే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే ఇక ఆదిత్య వాళ్ళకు చాలా ఆస్తులు, కంపెనీలు అవన్నీ ఉంటాయి కదా, ఇక వాటిపై కన్నేసి ఆదిత్యను ప్రేమించింది అలేఖ్య అయితే. ఆ విషయం తెలియక ఆనంది అయితే వీళ్ళిద్దరిని కలపాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇక చివరికైతే అలేఖ్య ఇక ఆదిత్యను మోసం చేస్తుంది. మళ్ళీ ఇక ఆనంది కోసమే, ఆనందిని భార్యగా చేసుకోవడం కోసమే తప్పిస్తూ ఉంటాడు ఆదిత్య అనిపిస్తుంది.
మళ్ళీ ఎందుకంటే
ఆనంది అలేఖ్యను తీసుకొని ఇక ఆదిత్య దగ్గరికి వస్తుంది. కానీ ఆదిత్యను ఆ పరిస్థితిలో చూసి అలేఖ్య అయితే చాలా కోప్పడుతుంది. ఇక చాలా అసహించుకుంటూ ఉంటుంది. ఏంటి ఆదిత్య ఏమీ మారలేదు, ఆదిత్యకు కాళ్ళొచ్చాయని చెప్పావు కదా ఆనంది, ఇలా ఉన్నాడేంటి అని ఇక ఆదిత్యనైతే చీకొడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక అలేఖ్య ప్రవర్తన చూసి ఇక ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అలా అంటున్నావేంటి, నేను ఈ పరిస్థితిలో ఉంటే నన్ను పెళ్లి చేసుకోవా, నీ భర్తగా నన్ను అంగీకరించవా అని ఇక ఆదిత్య అయితే చాలా కోపంగా అలేఖ్యను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే కోపంగా, లేదు ఇక నువ్వు మంచిగా మారితే నీకు కాళ్ళు వస్తేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను, లేకుంటే నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను నేను అని ఇక కోపంగా అలేఖ్య ఆదిత్యను అంటూ ఉంటుంది.
అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఇక నువ్వు నా ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకుంటున్నావని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు నన్ను ఇష్టపడటం లేదు, ఇక నా వెనకాల ఉన్న నా బ్యాక్గ్రౌండ్, ఈ ఆస్తులు ఇవన్నీ కూడా ఇక నీకు ఇష్టం కాబట్టే నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. అందుకే నేను ఈ పరిస్థితిలో ఉంటే నువ్వు ఇలా చీదరించుకుంటున్నావు. కానీ ఇక ఆనంది మాత్రం నన్ను ఒక చిన్న పిల్లాడిలా ఇన్ని రోజులు నాకు సేవలు చేస్తుంది, ఒక భార్యలాగా ఇక నాకు అన్ని సేవలు చేసింది ఆనంది. కానీ నేను ఆనందిని బాధ పెట్టి నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆనందితో మాట్లాడాను, అది నా తప్పు అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఆదిత్యను చూసి ఇక చీకొట్టి అక్క నుండి వెళ్ళిపోతుంది. అలేఖ్య వెళ్ళిపోగానే ఆదిత్య అయితే ఇక ఆనందికి సారీ చెప్పాలి, ఇక ఆనంది పట్ల నేను చాలా అసభ్యంగా ప్రవర్తించాను, ఇక అలేఖ్య కోసం ఆనందిని చాలా బాధ పెట్టాను అని ఇక సారీ చెప్పడానికని ఇక వస్తూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనంది రూమ్కి. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, నేను లేకుంటే ఇక మీరు సంతోషంగా ఉంటారు అని ఇక వాళ్ళిద్దరిని కలపాలని ఆనంది అయితే ఈరోజు తన రూమ్లో ఇక విషం తాగి పడిపోతుంది. ఇక ఇలా నురగలు కక్కుతూ ఉన్న ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు ఆదిత్య అయితే. వెంటనే ఇక సునందాని ఇక వాళ్ళ నాన్నగారిని పిలిచి ఇక ఇలా నా వల్లనే ఇలా ఆనంది ఇలా చేసుకుంది అని చెప్పి ఇక వెంటనే ఇక ఆనందిని తీసుకొని హాస్పిటల్లోకి వెళ్తాడు ఇక ఆదిత్య, సునంద అందరూ కూడా. ఇక ఆదిత్య గురించి మొత్తం కూడా తెలుసుకున్న ఆనంది అయితే ఇక ఆ విషయం ఎవరికైనా చెప్తుందా కోలుకున్న తర్వాత, లేకుంటే మరి ఇక ఏం జరుగుతుందా అనేది చూడాలి. ఇక అలేఖ్య అలా వెళ్ళిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా కలిసిపోతారు, ఇక ఫ్యామిలీ అందరూ కూడా సంతోషంగా ఉంటారు అనిపిస్తుంది. ఇక ఇలా విషం తీసుకుందని శ్రీను తెలుసుకొని వెంటనే ఇక సింహాద్రికి చెప్తాడు, ఇక ఇలా కుట్టి ఇలా విషం తాగింది, ఇక వాళ్ళ కుటుంబంలో ఇక బిడ్డకు ఏదో జరిగింది, ఇక అన్యాయాన్ని సహించలేకనే ఇలా విషం తాగింది అని ఇక సింహాద్రి అయితే చాలా కోపంగా సునంద ఇంటి మీదికి వచ్చి చాలా గొడవ పడుతూ ఉంటాడు. చూద్దాం మరి ఇక ఆనంది ఇక తన భర్త గురించి ఇక చెప్తుందా అందరికీ, లేకుంటే ఇక తనలో తానే బాధపడుతూ ఇక తన భర్తను మంచిగా మార్చుకోబోతుందా ఆదిత్యను ఆనంది అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.